నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి NTR జిల్లా మైలవరం మండలం చంద్రగూడెం గ్రామానికి చెందిన శ్రీ శీలం కోటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 10 సంవత్సరాలుగా మల్లెపూల సాగు చేస్తూ మేలైన దిగుబడులు పొందటంతో పాటు అధిక లాభాలు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మల్లెపూల సాగు, మల్లె తోటల యాజమాన్యం గురించి పూర్తి వివరాలు మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే మేడం.
మీరు మళ్ళీ ఏ రకం సాగు చేస్తున్నారండి? అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ముందుగా పాడి పంట ఛానల్కు నమస్కారం అండి. నా పేరు శీలం కోటేశ్వరరావు, NTR డిస్టిక్, మైలవరం మండలం, చంద్రగూడెం గ్రామం నుంచి వచ్చానని. నేను గత 10 ఏళ్లుగా మల్లెతోట సాగు చేస్తున్నానని. మల్లెతోట సాగు నేను ఎకరం 24 సెంట్లో నా సొంత భూమిలో నేను మల్లెతోట సాగు చేస్తున్నానండి. గుండు మల్లె సాగుని నేను ఎకరం 24 సెంట్లు నేను సాగు చేస్తున్నానండి.
మీ వైపు నేలలు ఏంటండి? అదేవిధంగా మీకున్న నీటి సదుపాయం ఏంటండి?
మాకు వచ్చేసరికండి ఎర్ర నేలలు ఎక్కువ ఉంటాయండి. మ్యాక్సిమం ఎర్ర నేలలో మేము కంపల్సరీగా బోరు ఉన్న పరిస్థితుల్లోనే మేము ఎక్కువ మల్లె తోటలు సాగు చేస్తామండి.
మల్లెలో మేలైన అధిక దిగుబడులు తీసుకోవాలంటే పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
మల్లె తోటలు మనం ప్రారంభించే ముందల పశువుల ఎరువులను కంపల్సరీగా మనం ఉపయోగించుకోవాలండి. మొక్క నాటిన తర్వాత 15 రోజుల వ్యవధిలో 20-20 కానీ 20-20లో లైట్ గా ఒక 10 కేజీల అమోనియా, అంటే ఒక ఫస్ట్ ఎగ వచ్చేసరికి మనకి ఒక కట్ట సుమారు మనం ఒక ఎకరానికి వేసుకోవటం చాలా మంచిదండి. తర్వాత నెల నెలకి మనం ముందు కట్టలు వేసుకోవటం మంచిదండి. అదేవిధంగా మనం గ్రోతింగ్ సెక్షన్ వచ్చేసరికి మనకి ఫార్ములా 6 కానీ, తర్వాత జింకు, బోరాన్, మెగ్నీషియం, కాల్షియం ఇట్లాంటివి కూడా ఉపయోగించుకోవటం వల్ల మల్లె తోటలో ఉండే సూక్ష్మ లోపాలని సవరించుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫార్ములా 4 వచ్చేసరికి మనం సంవత్సరానికి భూమిలో 2 సార్లు వేసుకోవచ్చండి. అదేవిధంగా ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ నెల నెల స్ప్రే చేసుకోవటం వల్ల అది మనకి ఎక్కువ దిగుబడి రావడానికి చాలా అవకాశం ఎక్కువ ఉంటుందండి. మనం మొదటి దశగా మల్లె తోట చేసేటప్పుడు డిఏపి కన్ఫామ్ గా ఉపయోగించుకోవాలండి. తర్వాత నెల నెల అంటే వేసిన ఎరువు వేయకుండా 20-20 కానీ, 14-35 కానీ, తర్వాత 10-26 కానీ, తర్వాత 28-28 కానీ అమోనియా పొటాసు అనేది కంపల్సరీగా 20-20లో కానీ 14-35 అట్లా ఒక అరకట్ట సుమారు మనం వేసుకోవటం వల్ల మనకి మల్లె తోటలో అధిక దిగుబడి రావడానికి చాలా అవకాశం ఎక్కువ ఉందండి.
మల్లెలో మేలైన దిగుబడులు పొందటానికి పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరించినందుకు ధన్యవాదాలండి.
నమస్తే.